మహిళల వన్డే ప్రపంచ కప్లో టీమిండియా ఫైనల్కు దూసుకెళ్లింది. ఈ టోర్నీలో లీగ్ దశలో ఆడిన అన్ని మ్యాచ్ల్లో గెలిచి పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో నిలిచిన ఆస్ట్రేలియాకు సెమీస్లో షాక్ తగిలింది. 339 పరుగుల విజయ లక్ష్యాన్ని 5 వికెట్లు నష్టపోయి ఛేదించింది. jemimah rodrigues శతకంతో అజేయంగా నిలిచింది. 134 బంతుల్లో 14 ఫోర్లతో 127 పరుగులు సాధించింది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ 88 బంతుల్లో 10 ఫోర్లు 2 సిక్స్లతో 89 పరుగులు సాధించి జెమీమాతో మూడో వికెట్కు 167 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పింది. ఇక చివరిలో దీప్తి శర్మ 24, రిచా ఘోష్ 26 పరుగులు, అమన్జోత్ కౌర్ 15 పరుగులతో రాణించారు. ఆసీస్ బౌలర్లు అనాబెల్ సదర్లాండ్, కిమ్ గార్త్ చెరో 2 వికెట్లు తీశారు. తొలుత బ్యాటింగ్ చేసిన ఆసీస్ 49.5 ఓవర్లలో 338 పరుగులకు ఆలౌట్ అయింది. ఈ మ్యాచ్తో వన్డేలో అత్యధిక రన్స్ చేజ్ చేసిన జట్టుగా భారత్ రికార్డు సృష్టించింది. ఇదే టోర్నీలో భారత్ నిర్దేశించిన 330 పరుగుల లక్ష్యాన్ని ఆస్ట్రేలియా ప్రపంచ రికార్డు సృష్టించగా ఇప్పుడు దాన్ని టీమిండియా బ్రేక్ చేసింది. ఇక 2005, 2017లో ఫైనల్కు చేరినప్పటికీ టీమిండియా టైటిల్ సాధించలేకపోయింది. ఇప్పుడు మూడోసారి ఫైనల్లో నవంబర్ 2న దక్షిణాఫ్రికాతో భారత్ తలపడనుంది. ఈ రెండు జట్లు ఇప్పటి వరకు విశ్వ విజేతగా నిలకపోవడంతో ఈసారి కొత్త ఛాంపియన్గా ఎవరు నిలుస్తారనే దానిపై ఆసక్తి నెలకొంది.